Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Pro Kabaddi Season eleven సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఇంకా మన వీడియోని లైక్ చేయకపోతే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మనం వీడియోలోకి అయితే ఎంటర్ అయిదాం. ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్ రీచ్ అవుతుంది. ఇక Pro Kabaddi Season eleven మన Telugu Titans మొత్తం చాలా చాలా బెటర్గా రాణిస్తుంది. గత సీజన్లతో పోలిస్తే మాత్రం ఈ సీజన్లో మాత్రం ఇప్పటికక్కడ మొత్తం ఐదు మ్యాచ్లతో గెలిచింది. ఫ్రెండ్స్, మరి లాస్ట్ మూడు సీజన్లో కలిపి జస్ట్ ఫైవ్ మ్యాచెస్ మాత్రమే గెలిచింది అక్కడ టైటాన్స్. బట్ ఈ సీజన్లో ఆల్రెడీ ఎనిమిది మ్యాచ్లు ఐదు మ్యాచ్లు అయితే గెలిచింది. సో మనోళ్ళు మాత్రం చాలా చాలా మంచి బౌన్స్ బ్యాక్ వెళ్ళని చెప్పుకోవచ్చు మరి గత సీజన్లతో పోలిస్తే. సో ఇదే పర్ఫార్మెన్స్ని మరి రాబోయే మ్యాచ్లో కూడా మరి కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. క్వాలిఫై అవ్వడానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి అక్కడ. ఇక మన హైదరాబాద్ లెగ్లో అయితే మ్యాచెస్ అన్నీ అయిపోయినాయి. సో ఇప్పుడు నోయిడా లెగ్లో మన Telugu Titans షెడ్యూల్ ఒకసారి మనం చూసుకుంటే ఫోర్టీన్త్ నవంబర్ నాడు యూపీ యోధేస్తో అయితే మ్యాచ్ ఉంది. ఇక ఎయిటీన్త్ నవంబర్ నాడు హర్యానా స్టీలర్స్తోని, ట్వంటీ నవంబర్ నాడు అక్కడ యూ ముంబైతోని, ట్వంటీ వన్ నవంబర్ నాడు బెంగాల్ వారియర్స్తోని, ట్వంటీ త్రీ నవంబర్ నాడు అక్కడ గుజరాత్ జెయింట్స్తోని, ట్వంటీ ఎయిత్ నవంబర్ నాడు అక్కడ యూ ముంబైతోని, థర్టీ నవంబర్ నాడు అక్కడ జైపూర్ పింక్ ప్యాంథర్స్తో అయితే మ్యాచ్ అవుతుంది. ఓవరాల్గా చూసుకుంటే మరి అక్కడ నోయిడా లెగ్లో మొత్తం మనకైతే ఏడు మ్యాచ్లు అయితే కనబడుతున్నాయి. సో ఈ ఏడిట్లకి ఇంకొక ఐదు మ్యాచ్లు గెలిచాలనుకో ఖచ్చితంగా మరి అక్కడ Telugu Titans క్వాలిఫై అయితే that final కూడా వెళ్ళే ఛాన్స్ అయితే ఎక్కువ అయితే మనకైతే కనబడుతుంది. ఇక మనం మెయిన్గా చూడాల్సింది ముఖ్యంగా అక్కడ మరి డిఫెన్స్లో ఇంకా మనకి ఎక్కువ పాయింట్స్ అయితే రావాలి. ఎందుకంటే డిఫెన్స్లో గిట్ట పాయింట్స్ వచ్చినాయి అనుకో మనం ఎక్కువ మార్జిన్తో గెలిచే ఛాన్స్ అయితే ఉంటుంది అక్కడ. బట్ మనోళ్ళు రీసెంట్గా ఐదు మ్యాచ్లో కూడా మరి చాలా చాలా తక్కువ మార్జిన్తో అయితే గెలిచిలు, ఇన్ఫాక్ట్ అక్కడ లాస్ట్ నాలుగు మ్యాచ్ల్లో. సో కాబట్టి మరి డిఫెన్స్లో గిట్ట మనోళ్ళు ఇంకా మంచిగా రాణించాలనుకో ఖచ్చితంగా ఇంకా ఎక్కువ పాయింట్స్తోని ఎక్కువ మార్జిన్తోని గెలిచే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక మన రైడర్స్ మాత్రం చాలా చాలా బెటర్ రాణిస్తున్నారు. అక్కడ పవన్ శరణ్ మొత్తం ఎనిమిది మ్యాచ్లు ఎనభై ఎనిమిది రైడ్ పాయింట్స్ అయితే తీసుకొచ్చిండు. ఇక ఆశీష్ నర్వాల్ అక్కడ ఎనిమిది మ్యాచ్లు ముప్పై తొమ్మిది రైడ్ పాయింట్స్. ఇక విజయ్ మాలిక్ అక్కడ ఎనిమిది మ్యాచ్లో నలభై ఒక్క రైడ్ పాయింట్స్ అయితే తీసుకొచ్చిళ్ళు. ముగ్గురికి ముగ్గురు కూడా చాలా చాలా బెటర్ రాణిస్తున్నారు. అక్కడ పవన్ శర్వంత్కి మంచిగా సపోర్టింగ్ రైడర్స్గా అక్కడ ఆశీష్ అండ్ విజయ్ అయితే మంచిగా రాణిస్తున్నారు అని చెప్పుకోవచ్చు. ఇక డిఫెన్స్లో మనకి చాలా చాలా తక్కువ పాయింట్స్ అయితే కనబడుతున్నాయి. ఇక సాగర్ రావల్ హైయెస్ట్ పాయింట్స్ అని చెప్పుకోవచ్చు మన Telugu Titans తరపున అక్కడ ఫిఫ్టీన్ ట్యాకిల్ పాయింట్స్. ఇక క్రిషన్ దూల్ అక్కడ ఎయిట్ మ్యాచెస్లో థర్టీన్ ట్యాకిల్ పాయింట్స్. ఇక అజిత్ పవార్ ఎయిట్ మ్యాచెస్లో thirteen tackle points and Ankit Jaglan eight మ్యాచెస్లో eleven tackle points. So ఓవరాల్గా చూసుకుంటే మరి టాకిల్స్లో మనకైతే చాలా చాలా తక్కువ పాయింట్స్ అయితే కనబడుతున్నాయి. సో అక్కడ క్రిషన్ దూల్ దగ్గర నుంచి అయితే మనం చాలా చాలా ఎక్స్పెక్ట్ అయితే చేసినాం. బట్ క్రిషన్ దూల్ మాత్రం చాలా చాలా డిసప్పాయింట్ చేసిండు. ఎయిట్ మ్యాచెస్లో జస్ట్ థర్టీన్ ట్యాకిల్స్ పాయింట్స్ మాత్రం ఉన్నాయి. ఫస్ట్ మ్యాచ్లో ఐఫై తర్వాత తన దగ్గర నుంచి ఇంకో మరో ఐఫై అయితే మనకైతే కనబడలేదు. ఇక ఇతనితో పాటు మిగతా డిఫెండర్స్ అక్కడ సాగర్ రావల్ కానీ, అజిత్ పవార్ కానీ, అంకిత్ జగ్లన్ కానీ వీళ్ళు కూడా ఒక మ్యాచ్లో మంచిగా రాణిస్తున్నారు. ఇంకొక మ్యాచ్లో టూ మచ్ డిసప్పాయింట్ చేస్తున్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే మన డిఫెన్స్లో మాత్రం చాలా చాలా మనకైతే పాయింట్స్ అయితే తక్కువగా కనబడుతున్నాయి. మరి చూడాలి మరి నెక్స్ట్ మ్యాచెస్లో అయినా ఏ విధంగా మనల్ని కంబ్యాక్ చేస్తారనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి.